ఓ మనిషి నిలిచి చూడు ఆ దేవుడు చూపిన జీవన మార్గాన్ని. ఓ మనిషి తెరచి చూడు ఆ దైవం పంపిన దివ్య గ్రంథాన్ని. పెద్దలు నడచిన పెడ మార్గాన్నే ఏల నడచదవోయి, నీకొసంగిన జ్ఞానము తోడా యోచింపవదేలనోయి. పెద్దలు నడచిన పెడ మార్గాన్నే ఏల నడచదవోయి, నీకొసంగిన జ్ఞానము తోడా యోచింపవదేలనోయి. దైవం ఒక్కడే నమ్మబోయి, ఆ అల్లాహనే నమ్మబోయి. ఓ మనిషి నిలిచి చూడు ఆ దేవుడు చూపిన జీవన మార్గాన్ని. ఓ మనిషి తెరచి చూడు ఆ దైవం పంపిన దివ్య గ్రంథాన్ని. విశ్వనాయకుని అడుగు జాడలో నడచి చూడబోయి సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారా? శైతాన్ మరిపించింది కదా. విశ్వనాయకుని అనండి, విశ్వనాయకుని అడుగు జాడలో నడచి చూడబోయి, నీకీహలోక సంపదలేలోయి, అల్పమైనవి అశాశ్వతమైనవోయి. ఓ మనిషి నిలిచి చూడు ఆ దేవుడు చూపిన జీవన మార్గాన్ని. ఓ మనిషి తెరచి చూడు ఆ దైవం పంపిన దివ్య గ్రంథాన్ని. అల్లాహ్ తాలా నాకు, మా కుటుంబానికి, మీకు, మన కుటుంబాలందరికీ దాయితీవుగాక. ఇక మీద ప్రతి క్షణ క్షణం అల్లా అల్లాక రసూల్ సల్లల్లాహు అలైహి వసల్లం నేర్చుకుందామా ఇన్షాల్లా? ఇన్షాల్లా చెప్పండి, నాతో గొంతు కలపండి ఇన్షాల్లా. ఇదిగో ప్రతి ఒక్కటి ఇస్లాం నేర్చుకుందామా? మన సంతానానికి నేర్చుకుందామా? వాళ్ళ మీద దృష్టి పెడదామా ఇన్షాల్లా? ఎటుపోతున్నారు మన సంతానం? బూతుల వైపా, ప్రపంచ కుక్కల వైపా, లేక కాఫీర్ల వైపా? ఎటుపోతు చూసుకుందాం ఇన్షాల్లా. ఏది తాజాగా నాతో పాటు నోరు కలపండి, మీ యొక్క గొంతులు కలపండి. అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లా వ అష్హదు అన్న ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈరోజు మనం సాక్ష్యం ఇస్తున్నాం. 7 కలిమాలు ఉన్నాయంటున్నారు. 7 కలిమాలు ఎక్కడ కూడా షిర్కు లేదు. మన వాళ్ళు ఎంతోమంది షిర్కులో తలమునకలై ఉన్నారు ఇప్పటికి కూడా. ఇప్పుడు మన సంతానాన్ని కాపాడుకోకపోతే రేపు వాళ్ళు కొంకరక్కర పాలే పోరా. చుట్టుపక్కల ఖాదియాని వాళ్ళు కూడా ఉన్నారు. ఖాదియాని కాఫీర్, ఖాదియాని కాఫీర్, ఆ కాఫీర్ ఫిర్కాలో కూడా పోతున్నారు మన వాళ్ళు. ఎట్ట కాపాడాలో వాళ్ళని, ఎట్ట కాపాడాలో? తాజుదులు గుర్తొస్తే ఏడవాల్సి వస్తుంది, ఏడవాల్సి వస్తుంది. అల్లాహ్ తాలా మనందరికీ ఇప్పుడు చెప్పిన కలిమా ప్రకారంగా మనల్ని తయారు చేసుకొని మన వాళ్ళని తయారు చేసుకునే మహాభాగ్యాన్ని ఇవ్వుగాక. అల్లా ఆసాన్ చేయుగాక, నరక జ్వాల నుంచి కాపాడుగాక, స్వర్గంలో పోయే వారితో మనందరినీ చేర్చుగాక. ఆమీన్. వా ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.